చిత్తూరు జిల్లా ఐరాల మండలం భగవాన్ శ్రీ రామతీర్థ సేవాశ్రమం మరియు శ్రీ శ్రీ అర్ధనారీశ్వర స్వామి దేవాలయంలో డెబ్బై తొమ్మిదవ వార్షికోత్సవ మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. శ్రీ సాయి రామానంద స్వామి వారి ఆధ్వర్యంలో అఖండ పూజా కార్యక్రమాలు అత్యంత భక్తి శ్రద్ధలతో అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్నారు. సుమారుగా ఎనభై సంవత్సరాల క్రితం శాంతానంద స్వామి అలియాస్ రత్నం స్వామి ఈ ఆశ్రమాన్ని ప్రారంభించారు. శాంతానంద స్వామి వారు అందరూ రత్నం స్వామి అని పిలుచుకునేవారు. వారు ముప్పై ఏళ్ల క్రితం పరమపదించారు. ఆయన తరువాత ఆయన శిష్యులు అచ్యుతానంద స్వామి వారు అలియాస్ చిన్నస్వామి ఈ ఆశ్రమ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తూ ఆలయ అభివృద్ధి కోసం గుండ్లపల్లి పంచాయతీ మరియు వేదగిరివారిపల్లె పంచాయతీ ఈ రెండు పంచాయతీలను వారి ప్రజల సహాయ సహకారాలతో ఆలయ అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. నిత్యం పూజలతో ఈ ఆశ్రమం వేద మంత్రోచ్చారణలతో మారుమ్రోగింది. అచ్యుతానంద స్వామి వారు ఐదు సంవత్సరాల క్రితం భగవంతునిలో లీనమయ్యారు. ఈ ఆలయంలో శివలింగం కాశీ నుండి తీసుకొచ్చి ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. ఒంటి శనీశ్వర స్వామివారి దేవాలయం ఇక్కడ ప్రాముఖ్యమైనది. ఎంతో మహిమాన్వితమైన నాగులమ్మ తల్లి గుడి, దుర్గమ్మ తల్లి గుడి ఇక్కడ ఉన్నాయి. ఇది దాదాపుగా ఐదు ఎకరాల ప్రాంగణంలో విస్తరించి ఉంది. మానసిక ప్రశాంతతకు నిలయంగాను ఆధ్యాత్మికతకు ప్రత్యేక కేంద్రంగాను నిలిచింది ఈ ఆశ్రమం. ఇప్పుడు ఈ ఆశ్రమాధిపతిగా శ్రీ సాయి రామానంద స్వామివారు ఉన్నారు. ప్రతినిత్యం విశేషమైన అభిషేకాలు, అర్చనలు, పూజలు నిర్వహించబడుతున్నాయి. అదేవిధంగా ప్రతి గురువారము మధ్యాహ్నం పన్నెండు గంటలకు దాతల సహాయ సహకారాలతో అన్నదాన వితరణ కార్యక్రమాలు నిర్విఘ్నంగా నిర్వహించబడుతున్నాయి. అలాగే శ్రీ సాయి రామానంద స్వామి వారు మరియు ఆలయ కమిటీ బృందం వారు యాత్రికుల సౌకర్యార్థం ఈ మధ్యనే వంటశాల నిర్మాణం, యాత్రికులకు స్నానాది కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. అనునిత్యం భక్తులతోనూ యాత్రికులతోనూ ఈ ఆశ్రమం కలకలలాడుతూ ఉంటుంది. అక్కం చెరువుపల్లె గ్రామంలో ఈ ఆశ్రమం కలదు. ప్రతి ఒక్కరూ శ్రీ స్వామివారిని, అమ్మవార్లను దర్శించి తరించండి.
మళ్ళీ తీయండి. ఈజీగా పీఠం పైన పెట్టే తప్పులేదు. కొన్ని కొన్ని వేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం దుర్గామాతే నమః, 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 ఓం దుర్గామాతే నమః, ఓం నమ శివాయ, ఓం దుర్గామాతే నమః, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం దుర్గామాతే నమః, ఓం నమ శివాయ, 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 ఓం దుర్గామాతే నమః, ఓం దుర్గామాతే నమః, ఓం నమ శివాయ, ఓం దుర్గామాతే నమః, ఓం నమ శివాయ.
మీరు మీరు ఇద్దరు ఇద్దరు.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం దుర్గామాతే నమః.
ఓం దుర్గా మాతే నమః.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం దుర్గామాతే నమః.
ఓం దుర్గా మాతే నమః.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
శంభో శంకర.
శంభో శంకర.
హర హర మహాదేవ.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
ఓం హర హర మహాదేవ.
శంభో శంకర.
ఓం దుర్గా మాత.
ఇద్దరితో
ఓం మాత్రే నమః.
ఓం మాత్రే నమః.
ఓం మాత్రే నమః.
ఓం
ఓం మాత్రే
ఓం మాత్రే నమః.
మాత్రే నమః.
నమః. ఓం మాత్రే నమః.
ఓం మాత్రే నమః.
ఓం మాత్రే నమః.
ఓం మాత్రే నమః.
ఓం మాత్రే నమః.
తప్పకుండా దాటుతుంది. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
కాలేదమ్మా.
వద్దు.
గంగనే కాలేదమ్మా.
అక్కడ అమ్మవారి
ముందు అమ్మవారి దగ్గరికి.
పాలాభిషేకం
నానా చెయ్యి అడ్డం పెట్టి పోస్తావా?
చేయి బదిలీ
అట్లే అట్లా అసలు వెనక నుంచి కూడా పోయకూడదు, పక్కన ముందు నుంచి పోయాలి పక్కన. స్వామి అందరి ఆయన అన్నీ అయిపోయినాయి, తీసుకుంటున్నాం.
గురుస్వామి.
అయ్యా
ఆ అమ్మవారికి ఏదో ఈయన దగ్గర ఇస్తాను.
మా ఒకళ్ళు భాస్కర్ గారు మీరు వెళ్ళి ఒక ఒక అది కలిసం, స్టీల్ కలిసంతో అభిషేకం చేయండి, జలాభిషేకం.
రాను చెప్పండి సార్. ఇది తీసి ఇచ్చేస్తాను.
వంట క్షీరాభిషేకం జరుగుతుంది అన్ని విగ్రహాలకి.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, నమామి శంకరాయ ఈశ్వరాయ పరమేశ్వరాయ పార్వతీ నందనాయ నమో నమః.
ఓం నమ శివాయ, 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 శంభో శంకర, ఓం నమ శివాయ, శంభో శంకర, ఓం నమ శివాయ, శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నమో కైలాసవాసాయ కేదారేశ్వరాయ బద్రీనాథాయ త్రయంబకేశ్వరాయ నమో కాశీ విశ్వేశ్వరాయ రామేశ్వరాయ సోమేశ్వరాయ కృష్ణేశ్వరాయ నమో నమః.
తీసానా స్వామి?
తీసేయండి తీసేయండి అమ్మా, నేను వస్తున్నా ఉండండి. అమ్మా ఎవరు కాడెత్తుకునే వాళ్ళు ఎవరు?
అదిగో స్వామి ఇక్కడున్నారు.
రెడీగా ఉంది.
రండి రండి. తల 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 వంచి రండి, తల వంచి.
మీ చేత మీ చేత మేము
వస్తున్నా, తల వంచి బయటికి.
నేను వంగాల్సిన పంట వంగాల్సిన వాళ్ళు వంగాల, మా ముందర తల వంచాల. ఓం నమ శివాయ, శంభో శంకర,
అమ్మవారి దగ్గరికి. అమ్మా అందరూ అందరూ పట్టుకోవచ్చు, అందరూ
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
పట్టుకోవచ్చు. పదమ్మా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, శంభో శంకర,
హర హర మహాదేవ శంభో
శంభో శంకర, ఓం నమ శివాయ.
శంభో శంకర. ఓం నమ శివాయ.
నేను ఇక్కడ ఇస్తాను.
వద్దులే వద్దులే, అట్లా వద్దు బాబు, ముందు పడకూడదు.
శివాయ.
అది అది విషయం. అమ్మవారి జాకెట్ ముక్కున్నా పర్లేదు.
సరే, ప్రారంభం చేసిన వస్తే వస్తుంటే బాగున్నావు. సరే, నేను చెప్తా, ఫోన్ చేస్తాను. సరే సరే సరే.
మీకు ఐడియా ఉంది.
వాట్సాప్
మైక్
ఈయన వస్తున్నాడు.
మైక్
మైక్
అడుగు చేసేది చెప్పండి
అది మా కన్నయ్య
సార్. మా సార్ ఇంకా చాలా మంది ఉన్నారు.
కన్నయ్య లోపల ఉండవా?
ఒక్కొక్క చెంబు పోసుకుంటా వచ్చా.
కన్నయ్య
ముందు ఈయన గరివేంటి కింద వంట.
వారైనా కన్నయ్య నాయకు మంచి.
పరమేశ్వరాయ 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 నమో నమః. పాలమ్మ పాలు ఒకటి అవి ఇవ్వండి.
చాలు.
అలా ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర నమః
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
వెళ్ళండి స్వామి. హర హర మహాదేవ శంభో శంకర నమః శివాయ నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర నమో క్షీరేణ సమయామి మహాదేవాయ అనుగ్రహం కరోమి పరమేశ్వరాయ నమో కైలాసవాసాయ అర్ధనారీశ్వరాయ నమామి శంకరాయ నమో నమః.
ఓం నమః శివాయ.
అమ్మాయి అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పోసుకోండి.
ఈ పక్క వచ్చేయండి, ఈ పక్క వచ్చేయండి. కుమార్ ఇద్దరు అటుపక్క
ఇద్దరు అటుపక్కే వెళ్ళాలి. ఇక.
తెలుస్తోందా? అంతే, ఒక్కొక్కరు పోతే మనకు ఇబ్బంది కాదు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అటు తిరుక్కొని వచ్చాను నాన్న. అట ఆయనకు ప్రదక్షిణం చేసుకుంటే ఎట్టు వచ్చేయండి, దీపం తగలకుండా. ఆ రాలేమా? రాలేములే. అంతే, ఒక్కొక్క వచ్చేయండి చెప్తా, ఒక్కొక్కరే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. వచ్చేయండి సార్, ఓం నమ శివాయ. చిన్నగా రండి మామ, జాగ్రత్త. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
వాళ్ళు మాట్లాడు కొద్దిగా.
అమ్మవారు అమ్మవారికి అడుగుతారు ఎవరైనా లేడీస్.
అప్డేట్స్ ఇస్తాను నాకు ఇది
నీళ్ళతోనే అడిగేస్తాము, వాటర్ వచ్చి బొట్లో పెట్టేస్తాము. తర్వాత అలంకరించిన అమ్మా అందరికీ విజ్ఞప్తి, ఇక్కడ నుంచి క్షీరము పరమ పవిత్రమైన క్షీరం వినండి అమ్మా, వినండి, చెప్పేది వినండి. ఎప్పుడు గురువులు మాట్లాడుతున్నప్పుడు వింటం నేర్చుకోండి. మనిషి వింటేనే బాగుపడతాడు ఏదైనా సరే. అప్పుడే మీకు ఏది మంచో ఏది చెడు తెలుస్తుంది. ఇక్కడ నుంచి పరమ పవిత్రమైన క్షీరం నెక్స్ట్ అమ్మవారి దుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్తుంది. ఎవరు కాడెత్తుకుంటారు? లేడీస్, లేడీస్కి అవకాశం ఇస్తున్నా. ఓకే, వెరీ గుడ్, రైట్. ముందుగా చేసేసారు కాబట్టి కాడెత్తుకున్న వాళ్ళు మంచి సంభావన ఇవ్వాలి.
Okay okay okay.
నువ్వు దాన్ని దుర్గమ్మ గుడి కట్టింది.
నమో కైలాసవాసాయ కైలాసేశ్వరాయ బద్రీనాథాయ త్రయంబకేశ్వరాయ బ్రహ్మరూపాయ విష్ణురూపాయ మహేశ్వరాయ నీలకంఠేశ్వరాయ కమలకంఠేశ్వరాయ నమో గంగానాథాయ గౌరీపతే ఉమాపతే నమో శ్రీశైలమల్లికార్జున పరబ్రహ్మనాథాయ అరుణాచలేశ్వరాయ చిదంబరాయ చిద్రూపాయ అర్ధనారీశ్వరాయ సర్వమంగళ నీరాజనం సమర్పయామి. నమో ఆదిపరాశక్తి జగమ్మ, నమో ఆదిపరాశక్తి జగన్మాతా చిద్రూపిణి శాంత స్వరూపిణి సకల వరప్రదాయిని నమో నమః. నమో న విఘ్నేశ్వరాయ వక్రతుండాయ ఏకదంతాయ లంబోదరాయ మూషికవాహన ప్రియాయ గౌరీ తనయాయ నమో నమః. నమో నందీశ్వరాయ ఈశ్వరాహనాయ వృషభాయ నమో నమః. నమో సకల దేవతా గణాభ్యో నమో నమః. నమో ఆదిత్యనాథాయ నమో నమః. హర హర మహాదేవ శంభో శంకర నమః శివ. కొంచెం ముందుకు రండి అమ్మ అందరూ. హర హర మహాదేవ శంభో శంకర నమామి శంకరాయ నమో నమః. ముందుకు రండి అమ్మా. హర హర మహాదేవ శంభో శంకర నమః శివాయ నమః శివాయ. ఆగండి ఆగండి ఆగండి, వస్తాను, దగ్గరికి వస్తాను, తొందర పడకండి, బరువులు దిద్దుకోవాలని చూసుకోకండి. హర హర మహాదేవ. మళ్ళీ నా తల మీద పడలేదని పెట్టద్దు, లేదంటే పైకి పెట్టేస్తాను తీసుకొచ్చి. అంతా అయిపోయి నాకు వస్తారు, నా తల మీద పడలేదు. రండి ముందుకి, చెంబుతో చల్లేస్తాను లేకపోతే.
తీసుకోండి, హారతి తీసుకోండి. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ నమ శివాయ.
ఓ
అమ్మ తీసుకోమ్మా హారతి. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ నమ శివాయ మహాదేవాయ నమో నమః. దైవ సేవ సిద్ధి.
స్వామి, ఇది నాకు అత్తగారు అవతారం
భగవంతుడి ఇల్లు కూడా
బాగున్నా సేమ్.
మీ కోరిక మేరకు నేను అమ్మా అమ్మా అందరూ కూడా దయచేసి అక్కడ ఆసీనులు కండి. మన ఇప్పుడు ఉపన్యాసం ఉంటుంది, అందరూ కూడా పాల్గొన్నాము. ఇల్లు ఉన్నాయి చూడు.
ఎండ పోవాలి.
నువ్వే
స్వామి ఏమని నడిచి చేస్తాను మార లెక్క.
నువ్వే మాట్లాడుతుంది కదా, లెక్క లెక్క మాట్లాడుతుంది అయిపోయింది కదా.
ఓకే ఓకే.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి. జై గురుదేవ జై గురుదేవ జై గురుదేవ. ఓం నమః శివాయ ఓం నమః శివాయ మహాదేవాయ నమో నమః. సకల దేవతానుగ్రహ ప్రాప్తిరస్తుంది. ఢిల్లీ బాజీ కూడా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో సంతానాభివృద్ధితో వ్యాపారాభివృద్ధితో చల్లగా పది కాలాల పాటు బ్రతుకుబట్టి పది మందికి అన్నదానం చేయండి, సహాయ సహకారాలు అందించండి. ఓం నమః శివాయ.
చిన్న మనవి ఏమనుకోకుండా వస్తున్నారు. చిన్న మనవి.
ఖచ్చితంగా మార్చుకుంటాం.
మారుస్తాను మారుస్తాను.
నమః శివాయ నమః శివాయ. పార్వతీ పరమేశ్వర సంపూర్ణ ఈశ్వర కటాక్ష మా పాటు పట్టుకోండి. ఈశ్వర కటాక్ష సిద్ధిరస్తు. హర హర మహాదేవ శంభో శంకర నమః శివాయ. ఈశ్వరాయ మహేశ్వరాయ మహాదేవాయ నమో నమః. ఓం నమః శివాయ శివాయ మహాదేవాయ నమః. శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
మహాదేవాయ నమో నమః. హర హర మహాదేవ శంభో శంకరాయ నమః శివాయ నమః శివాయ మహాదేవాయ నమో నమః నమో నమః. ఈశ్వరాయ మహేశ్వరాయ మహాదేవాయ నమో నమః. ఓం నమః శివాయ ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకరాయ నమః శివాయ నమః శివాయ. అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం పార్వతీ పరమేశ్వర పాదోదకం పావనం శుభం.
Yeah.
అమ్మా ఇక్కడ పూజ అయిపోయింది. అయ్యా గురు పూజ. జై బోలో శ్రీ శాంతానంద స్వామి వారికి జై బోలో శ్రీ అచ్యుతానంద స్వామి వారికి జై బోలో శ్రీ శ్రీ భగవాన్ శ్రీ రామతీర్థ సేవాశ్రమానికి జై బోలో శ్రీ శ్రీ అర్ధనారీశ్వర స్వామి వారికి. హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ.
శంభో శంకర శంభో శంకర శంభో శంకర సుఖీ భవ అన్నదాత సుఖీ భవ అన్నదాత సుఖీ భవ.
ఓం నమః శివాయ ఓం నమః శివాయ. హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ. అన్నదాత మంచి మనసుతో ఆయన చేస్తున్నాడు. ఆ విధంగా అందరూ చూడండి, తక్కువ ఒకటే అది మంచి మనసు ఉన్నప్పుడు ఇలా అమ్మా ఆ పళ్ళెం.
కొంచెం పక్క జరిగి ఎదురు పెట్టండి.
మేడం పోనీ మేడం,
అక్కడ వచ్చే వచ్చే వాళ్ళకి లైన్ అటు నుంచి పెట్టండి బాబాయ్. వాళ్ళు అందరూ ఏర్పాటు చేసుకోండి.
ఇలాంటి కార్యక్రమాలు చాలా జరుపుకోవాలి, చాలా మంది హృదయానికి మనం అన్నదానం జరుపుకోవాలి.
లైన్ ఇలా రావాలి. లైన్ ఇగో ఇగో ఇలా ఇలా రావాలి లైన్.
ఇలాంటి అన్నదానంగా చాలా మందికి మనం అన్నదానం చేయాలి అని మొక్కుకొని మీ ద్వారా మేము ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాము.
కొంచెం వెనక్కి రా.
అమ్మా, భక్తులు ఎవరన్నా అన్నదాన కార్యక్రమానికి మీ మనసుకు తోచిన చదివించాలంటే ఇక్కడ ఉండి పెట్టారమ్మా,
ఇదే అయిపోతుంది, సాగిపోతుంది.
ఎవరైనా పాల్గొనొచ్చు.
వేసుకోవచ్చు. పది మందికి రోడ్డు మీద ఆకలి ఆకలి వేసిన వాళ్ళకి పెట్టే ప్రాంతం ఇది. ప్రతి పేద
చాలుండప్పా, చాలుండో దానికే చాలు.
ప్రతి గురువారం అన్నదానం జరుగుతుంది.
ఊరికే ఇదే.
పోయి మోటార్ ఆఫ్ చేసి
అట్ట పెట్టు, అట్ట పెట్టు, అట్ట పెట్టు.
మోటార్ ఆఫ్ చేసి మోటార్ ఆఫ్ చేసిరా.
ఫస్ట్ రా,
దానికి పట్టేసినాము గ్లాసులో
రాకేష్ అన్న, రాకేష్ అన్న, ఆ టేబుల్ ఇంకోటి ఉంది, దాన్ని ఇచ్చేస్తే ఆ టేబుల్ కొంచెం చెప్తా, నీళ్ళు ఆడ పెడేద్దాం.
కాదు ఉండు.
నీళ్ళు అంతేలే.
ఇంత ముందు ఆడ పెడేద్దాం.
కొంచెం కొంచెం నువ్వే చెప్పు.
మీ ద్వారా ఇంకా పది మందికి అన్నం పెడదాం ప్రతి గురువారం.
నువ్వు ఈ పక్క రా. అది ఇచ్చే మా మాకు ఇచ్చేయి. తిను నువ్వు. వాళ్ళ చేతిలో స్టార్ట్ చేసి కొంచెం ఉండు ఉండు, వాళ్ళకి పెట్టని మళ్ళీ పోతుంది.
నారాయణ, ఎందుకు మరి అరుస్తా? వారగారా నువ్వా?
మీ చేతిలో పెట్టాలా?
వారగారా నువ్వు ఎందుకు మరి అరిచేదా?
వాళ్ళ చేతిలో పిన్ని ఒక ఐదు నిమిషాలు మళ్ళీ.
వాళ్ళే కదా పెడతాను ఇప్పుడు.
నాయనా ఇక్కడ, నాయనా ఇక్కడికి రా. రాకే ఈ పక్కరా, ఆ పక్కరా, దానికి రా.
అయిపోతే నారాయణ నువ్వు ఫోటోలో పడతాను ఒకటి. అయ్యో అది
చూడండి.
పెట్టు,
నువ్వు అడ్డారు పట్టుకున్నట్టు
తిన్నంత పెట్టు.
పెట్టు, మళ్ళీ కూడా పెట్టుకుంటారు వేస్ట్ లేకుండా.
ఓ స్వీట్ ఇదా? ఓ స్వీట్ లేదా?
లేదు
మళ్ళీ ఆకులు పక్కన పెట్టి మళ్ళీ అది గట్టిగా ఉంది.
ఎవరు నైనా లేవంట, మాకు తెలీదు.
యా స్వీట్ పాయసం అయ్యో
ఉన్నాయా?
పాయసం యా
ఉన్నాయా? కప్పులా?
తప్పులే.
అటువంటి రాకు.
కప్పులో పెట్టు.
ఫోనా?
సాంబార్ ఉప్పు ఉప్పు ఎక్కువ ఉండదు సాంబార్.
పంపించాలా?
వేసుకునే వాళ్ళు దూరంగా పడి బాగుందండి. పంపించా.